Hello my dear Group two aspirants, welcome to Naresh Academy. ఈ వీడియోలో APPSC Group two Mains paper one section B భారత రాజ్యాంగం డెబ్బై ఐదు మార్కులు కేటాయించారు. మొదటి యూనిట్ భారత రాజ్యాంగం యొక్క స్వభావం. మొదటి యూనిట్లో ఐదవ టాపిక్ రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలు మరియు వాటి సంబంధం ముఖ్యమైన పాయింట్లు మరియు ప్రీవియస్ ప్రశ్నాపత్రాలు ఆ వివరణాత్మక విశ్లేషణ గురించి తెలుసుకుందాం. ఆదేశిక సూత్రాలు Directive Principles of State Policy భారత రాజ్యాంగంలో నాలుగవ భాగంలో ప్రకరణ ముప్పై ఆరు నుంచి ప్రకరణ యాభై ఒక్క వరకు ఆదేశిక సూత్రాలను గురించి చెబుతాయి. ప్రకరణ ముప్పై ఆరు ఆదేశ సూత్రాలకు సంబంధించి రాజ్యం అంటే ఏమిటి అనే నిర్వచనం ఈ ప్రకరణలో ఇవ్వబడింది. ప్రాథమిక హక్కులలో గల ప్రకరణ పన్నెండులో రాజ్యంకు ఇచ్చిన నిర్వచనమే ఇక్కడ పునరుద్ఘాటింపబడింది. ప్రకరణ ముప్పై ఏడు ఆదేశిక సూత్రాలను రాజ్యం అమలు చేయకుంటే పౌరులకు న్యాయస్థానాలకు వెళ్లే హక్కు లేదు. ప్రకరణ ముప్పై ఎనిమిది చక్కటి సామాజిక నిర్మాణం జరగాలి. ప్రజలందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని పెంపొందించే దిశగా సమాజ నిర్మాణం జరగాలి. డొట్ ప్రకరణ ముప్పై ఎనిమిది రెండు ప్రజల మధ్య అసమానతలు తొలగించాలి. వివిధ ప్రాంతాల ప్రజల మధ్య, హెదాల మధ్య, వృత్తుల మధ్య ఉండే తారతమ్యాలు తొలగించి అందరికీ సమాన అవకాశాలు కల్పించాలి. డొట్ ప్రకరణ ముప్పై తొమ్మిది ఈ ప్రకరణలో A, B, C, D, C, F క్లాజులు ఉన్నాయి. డొట్ ప్రకరణ ముప్పై తొమ్మిది ఆ పౌరులందరికీ జీవనోపాధి కల్పించడం రాజ్యం బాధ్యత. ప్రకరణ ముప్పై తొమ్మిది బి ప్రకారం సమిష్టి సౌభాగ్య కోసం దేశంలోని వనరులను సమిష్టి సంపదగా భావించాలి. సహజ వనరులను సమానంగా పంపిణీ చేయాలి. ప్రకరణ ముప్పై తొమ్మిది సి ప్రకారం దేశ సంపద కొందరి చేతిలోనే కేంద్రీకృతం కారాదు. పుట్ ముప్పై తొమ్మిది బి ముప్పై తొమ్మిది సి ఆర్థిక పరమైన న్యాయం గురించి మాట్లాడుతున్నాయి. పుట్ ప్రకరణ ముప్పై తొమ్మిది డి స్త్రీ పురుషులకు సమానమైన పనికి సమాన వేతనం. పుట్ ప్రకరణ ముప్పై తొమ్మిది ఈ కార్మికుల, బాలబాలికల ఆరోగ్యం, శక్తి దుర్వినియోగం కాకుండా చూడటం. ప్రకరణ ముప్పై తొమ్మిదిలో ఉన్నవన్నీ సమన్యాయ ధర్మాలే. ముఖ్యంగా ఆర్థిక పరమైన న్యాయాన్ని సూచిస్తూ ఉంటాయి. ప్రకరణ ముప్పై తొమ్మిది ఆ సమాన న్యాయం, ఉచిత న్యాయ సలహా గురించి చెబుతుంది. Equal justice and free legal aid dot ఒకటి తొమ్మిది ఏడు ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ముప్పై తొమ్మిది ఆ ను ఆదేశ సూత్రాల్లో చేర్చారు. ప్రకరణ నలభై గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేయాలి. ప్రకరణ నలభైను గాంధీగారి కలగా చెప్పుకోవచ్చు. భారతదేశం పల్లె సీమల్లో విలసిల్లుతుందని అన్నారు గాంధీ. డోట్ ప్రకరణ నలభై ఒక్క ఈ ప్రకరణ ఉపాధి హక్కు, విద్యా హక్కు, పేదరికం, వృద్ధాప్యం, నిరుద్యోగం, అంగవైకల్యం వంటి పరిస్థితుల్లో ప్రభుత్వ సహాయం గురించి చెబుతుంది.
ప్రకరణ నలభై రెండు కార్మికులకు ఆహ్లాదకరమైన, పరిశుభ్రమైన, ఆరోగ్యకర వాతావరణంలో పనిచేయు సదుపాయాలు కల్పించాలి. మానవీయ పరిస్థితులు కలిగి ఉండాలి. ప్రసూతి సౌకర్యాలు కల్పించాలి. ప్రకరణ నలభై మూడు కనీస జీవన వేతనం కల్పించాలి. కుటీర పరిశ్రమల ఏర్పాటును రాజ్యం ప్రోత్సహించాలి, వాటికి సహకారం అందించాలి. డొట్ ప్రకరణ నలభై మూడు ఆ పారిశ్రామిక యాజమాన్యాలలో కార్మికులకు భాగస్వామ్యం ఇవ్వాలి. డొట్ ఈ నలభై మూడు ఆ ప్రకరణను కూడా నలభై రెండవ రాజ్యాంగం సవరణ ద్వారా ఒకటి తొమ్మిది ఏడు ఆరులో చేర్చారు. ప్రకరణ నలభై మూడు బి సహకార సంఘాలను ఏర్పాటు చేయాలి. ఈ ప్రకరణను తొంభై ఏడవ రాజ్యాంగ సవరణ రెండు సున్నా ఒకటి ఒకటిలో చేర్చారు. ఒట్ ప్రకరణ నలభై నాలుగు ఉమ్మడి పౌరస్మృతి ఏర్పాటు, యూనిఫార్మ్ సివిల్ కోడ్. డొట్ ప్రకరణ నలభై ఐదు ఇదివరకు ఈ ప్రకరణలో విద్యా హక్కు గురించి చెప్పబడింది. అయితే ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ రెండు వేల రెండు ద్వారా విద్యా హక్కును ప్రాథమిక హక్కుగా ప్రకరణ ఇరవై ఒక్క అ లో చేర్చారు. ఈ ప్రకరణ నలభై ఐదులో ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారానే పూర్వ ప్రాథమిక విద్యా సంరక్షణ, అర్లీ చైల్డ్హుడ్ కేర్ ను చేర్చారు. అనగా పుట్టినప్పటి నుంచి ఆరు సంవత్సరాల వయస్సు వచ్చే వరకు అన్ని రకాలుగా సంరక్షణలను బాలబాలికలకు కల్పించడం. బట్ ఉదాహరణకు అంగన్వాడీ కేంద్రాలు, I C D S programme, integrated child development services, Beti Bachao Beti Padhao వంటి పథకాలు అర్లీ చైల్డ్హుడ్కు సంబంధించినవి. డొట్ ప్రకరణ నలభై ఆరు ఈ షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు మరియు వెనుకబడిన వర్గాల సంక్షేమం కోసం రాజ్యం పనిచేయాలి. ప్రకరణ నలభై ఏడు ఒకటి ప్రజారోగ్యం కాపాడటం. డొట్ రెండు మత్తు పదార్థాలు, మద్యపాన నిషేధం. మద్యపాన నిషేధం కొన్ని రాష్ట్రాలలో ఉంటుంది, కొన్ని రాష్ట్రాలలో ఉండదు. కారణం ఈ అంశం ఆదేశ సూత్రాలలో ఉండటమే. ప్రకరణ నలభై ఎనిమిది వ్యవసాయం, పశు సమృద్ధి కోసం ప్రభుత్వం కృషి చేయాలి. గోవధ నిషేధం అమలు చేయాలి. డొట్ ప్రకరణ నలభై ఎనిమిది ఆ పర్యావరణ పరిరక్షణ, వన్యప్రాణి పరిరక్షణ, అడవుల పరిరక్షణ. ఈ నలభై ఎనిమిది ఆర్ను నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఒకటి తొమ్మిది ఏడు ఆరులో జత చేయడం జరిగింది. డొట్ ప్రకరణ నలభై తొమ్మిది జాతీయ ప్రాధాన్యం గల చారిత్రాత్మక కట్టడాలు, స్థలాలు, వస్తువులను పరిరక్షించాలి. ఉదా యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలు వాటిని. ప్రకరణ యాభై న్యాయశాఖ, కార్యనిర్వహణా శాఖను వేరు చేయాలి.
Separation of judiciary from executive. ప్రకరణ యాభై ఒక్క అంతర్జాతీయ శాంతి భద్రతలను కాపాడేందుకు రాజ్యం కృషి చేయాలి. విదేశాలతో శాంతియుతంగా వ్యవహరించాలి. అంతర్జాతీయ ఒప్పందాలను గౌరవించాలి. అంతర్జాతీయ వివాదాలను మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకోవడానికి ప్రభుత్వం కృషి చేయాలి. ప్రశ్న ఒకటి రాజ్యాంగంలోని ఏ అధికరణము మూలముగా కేంద్ర ప్రభుత్వానికి గోవధను నిషేధించే అధికారం లభిస్తుంది? గ్రూప్ రెండు మెన్ రెండు వేల పదిహేడు ఆప్షన్స్ ఒకటి డొట్ అత్యవసర అధికారం రెండు ఆర్టికల్ నూట నలభై ఎనిమిది మూడు జంతువుల పట్ల క్రూరంగా ప్రవర్తించడం నిషేధించే షెడ్యూల్లోని ఎంట్రీ పదిహేడు జాబితా మూడు నాలుగు నిర్దేశక నియమాలలోని ఆర్టికల్ నలభై ఎనిమిది ప్రకారం. సమాధానం నాలుగు నిర్దేశక నియమాలలోని ఆర్టికల్ నలభై ఎనిమిది ప్రకారం. వివరణాత్మక విశ్లేషణ రాజ్యాంగ ముసాయిదాను రూపొందించేందుకు డాక్టర్ బి అంబేద్కర్ అధ్యక్షతన పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిది న రాజ్యాంగ మండలి ముసాయిదా కమిషన్ను ఏర్పాటు చేసింది. డొట్ ప్రశ్న రెండు ఆదేశిక సూత్రాలు గ్రూప్ రెండు మెన్స్ రెండు వేల పదకొండు ఒకటి ప్రశ్నించవచ్చు, రెండు ప్రశ్నించరాదు, మూడు కోర్టు తీర్పుకు వదిలివేయాలి, నాలుగు పరిపాలించేవారు నిర్ణయం చేయాలి. సమాధానం రెండు ప్రశ్నించరాదు. ప్రశ్న మూడు రాజ్యాంగంలోని ఏ అధికరణం పౌరులకు ఉత్తమ జీవన ప్రమాణం, విశ్రాంతి కాలాన్ని పూర్తిగా ఆనందించడం మరియు సామాజిక మరియు సాంస్కృతిక అవకాశాలను కల్పిస్తుంది? గ్రూప్ రెండు మెన్ రెండు వేల పదిహేడు ఆప్షన్స్ ఒకటి ఆర్టికల్ ముప్పై తొమ్మిది రెండు ఆర్టికల్ నలభై మూడు ఆర్టికల్ నలభై రెండు నాలుగు ఆర్టికల్ నలభై మూడు. సమాధానం నాలుగు. ఆర్టికల్ నలభై మూడు వివరణాత్మక విశ్లేషణ ప్రకరణ నలభై మూడు కనీస జీవన వేతనం కల్పించాలి. కుటీర పరిశ్రమల ఏర్పాటును రాజ్యం ప్రోత్సహించాలి, వాటికి సహకారం అందించాలి. ప్రకరణ నలభై మూడు ఆ పారిశ్రామిక యాజమాన్యాలలో కార్మికులకు భాగస్వామ్యం ఇవ్వాలి. ఈ నలభై మూడు ఆ ప్రకరణను కూడా నలభై రెండవ రాజ్యాంగం సవరణ ద్వారా ఒకటి తొమ్మిది ఏడు ఆరులో చేర్చారు. ప్రకరణ నలభై మూడు బి సహకార సంఘాలను ఏర్పాటు చేయాలి. ఈ ప్రకరణను తొంభై ఏడవ రాజ్యాంగ సవరణ రెండు సున్నా ఒకటి ఒకటిలో చేర్చారు. గొట్ ప్రశ్న నాలుగు ఆదేశ సూత్రాలు సామాజిక విప్లవ ఉద్దేశాలు పనిసాగుటకు సహాయపడేదానిమీద సారిస్తాయి అని ఎవరు తలచారు? గ్రూప్ రెండు మెన్ రెండు వేల ఎనిమిది ఒకటి అంబేడ్కర్, రెండు పణిక్కర్.
మూడు ఆస్టిన్, నాలుగు B dot N dot Rao. సమాధానం ఒకటి అంబేద్కర్. ప్రశ్న ఐదు. రాష్ట్ర పాలసీకి సంబంధించిన డైరెక్టివ్ ప్రిన్సిపల్ విషయంలో తప్పు సమాధానాన్ని గుర్తించండి. రెండు సున్నా ఒకటి తొమ్మిది ఒకటి రాష్ట్ర అభివృద్ధి యొక్క ప్రాథమిక హక్కులను సాధించటానికి అనుబంధంగా డైరెక్టివ్ ప్రిన్సిపల్ కూర్చవచ్చు. రెండు డైరెక్టివ్ ప్రిన్సిపల్స్లను ప్రవర్తింపచేయటానికి పార్లమెంట్ ప్రాథమిక హక్కులను మార్పు చేయదు. మూడు రాష్ట్రం మౌలిక చట్టాలను చేయడంలో వీటిని గమనించవలసిన అవసరం ఉంది. డొట్ నాలుగు డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఏ విధమైన హక్కులను అమలుపరచడానికో సంబంధిత చట్టాలను అమలు చేయడానికో కుదరదు. సమాధానం నాలుగు డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఏ విధమైన హక్కులను అమలుపరచడానికో సంబంధిత చట్టాలను అమలు చేయడానికో కుదరదు. ప్రశ్న ఆరు. ప్రవేశిక అంబిట్ యొక్క ఇన్వోక్ గుర్తించడానికి. The preamble may be invoked to determine ఒకటి రాజకీయ అభివృద్ధి, రెండు ప్రజల డిమాండు, మూడు రాష్ట్రాల డిమాండు, నాలుగు ప్రాథమిక హక్కులు డైరెక్టివ్ ప్రిన్సిపల్స్. సమాధానం నాలుగు ప్రాథమిక హక్కులు డైరెక్టివ్ ప్రిన్సిపల్స్. ప్రశ్న ఒకటి. ఆదేశిక సూత్రాలకు సంబంధించి సవరణల ద్వారా భారత రాజ్యాంగంలో చేర్పులు మార్పులు చేర్చబడిన సరైన కాలక్రమం ఏమిటి? అప్పస్క్ గ్రూప్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయిడ్ ఆర్టికల్ ముప్పై ఎనిమిదికి సంబంధించిన రెండవ అంశాన్ని జోడించడం. డొట్ టూ ఆర్టికల్ నలభై ఐదు యొక్క విషయం యొక్క మార్పు. త్రీ ఆర్టికల్ నలభై మూడు బి జోడింపు. ఫోర్ ఆర్టికల్ నలభై ఎనిమిది అ జోడించడం. దిగువ ఇవ్వబడిన కోడ్లను ఉపయోగించి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. ఒకటి ఒకటి dot three four two రెండు ఫోర్ I two three మూడు ఫోర్ టూ I three నాలుగు I four two three. సమాధానం రెండు ఫోర్ I two three. ప్రశ్న రెండు. రాజ్యాంగ ఆదేశిక నియమాలకు సంబంధించి క్రింద పేర్కొన్న ప్రకరణలలో సరైన జతలు ఏవి? టీజీ గ్రూప్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అబ్ ప్రకరణ ముప్పై తొమ్మిది ఉచిత న్యాయ సహాయం, బి ప్రకరణ నలభై మూడు బాలల హక్కుల పరిరక్షణ, సి ప్రకరణ నలభై ఎనిమిది పరిశ్రమల నిర్వహణలో కార్మికుల భాగస్వామ్యం, డి ప్రకరణ యాభై ఒక్క అంతర్జాతీయ శాంతి భద్రతల పరిరక్షణ. సరైన సమాధానం ఎంచుకొనుము. ఒకటి బి సి మరియు డి మాత్రమే, మూడు అ బి మరియు డి మాత్రమే, రెండు అ బి మరియు సి మాత్రమే, నాలుగు అ సి మరియు డి మాత్రమే. సమాధానం మూడు అ బి మరియు డి మాత్రమే.
ప్రశ్న ఒకటి రాజ్యాంగం ప్రకారం సంపద కేంద్రీకరణ ఉల్లంఘన యూపీఎస్సీ రెండు వేల ఇరవై రెండు అ సమానత్వ హక్కు, బి రాష్ట్ర విధానం యొక్క నిర్దేశక సూత్రాలు, సి స్వేచ్ఛ హక్కు, డి సంక్షేమ భావన. సమాధానం బి. వివరణ చూడండి. వివరణ ఆర్టికల్ ముప్పై తొమ్మిది ప్రకారం సంపద మరియు ఉత్పత్తి సాధనాల కేంద్రీకరణకు దారితీయని ఆర్థిక వ్యవస్థను సురక్షితంగా ఉంచే దిశగా రాష్ట్రం తన విధానాలను నిర్దేశిస్తుంది. కాబట్టి బి సరైన సమాధానం. ప్రశ్న రెండు భారత రాజ్యాంగంలోని ఏ భాగం సంక్షేమ రాష్ట్రం యొక్క ఆదర్శాన్ని ప్రకటించింది? యూపీఎస్సీ రెండు వేల ఇరవై ఏ రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలు, బి ప్రాథమిక హక్కులు, సి ఉపోద్ఘాతం, డి ఏడవ షెడ్యూల్. సమాధానం ఏ. వివరణ చూడండి. ఆదేశిక సూత్రాలు ఆధునిక మరియు సంక్షేమ రాజ్యానికి అత్యంత సమగ్రమైన ఆర్థిక, సామాజిక మరియు రాజకీయ ఫ్రేమ్వర్క్ను అందిస్తాయి. కాబట్టి ఏ సరైన సమాధానం. డొట్ ప్రశ్న మూడు భారత రాజ్యాంగంలోని పార్ట్లో ఉన్న నిబంధనలకు సంబంధించి కింది వాటిలో ఏవి సరైనవి సరైనవి? యూపీఎస్సీ రెండు వేల ఇరవై ఒకటి అవి న్యాయస్థానాల ద్వారా అమలు చేయబడతాయి. డొట్ రెండు అవి ఏ కోర్టు ద్వారా అమలు చేయబడవు. డొట్ మూడు ఈ భాగంలో నిర్దేశించిన సూత్రాలు రాష్ట్రంచే చట్టాల తయారీని ప్రభావితం చేస్తాయి. దిగువ ఇచ్చిన కోడ్ని ఉపయోగించి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. ఏ ఒకటి మాత్రమే, బి రెండు మాత్రమే, సి ఒకటి మరియు మూడు మాత్రమే, డి రెండు మరియు మూడు మాత్రమే. సమాధానం డి. వివరణ చూడండి. లు వాటి ఉల్లంఘన కోసం కోర్టులచే అమలు చేయబడవు లేదా సమర్థించబడవు. అందువల్ల స్టేట్మెంట్ ఒకటి తప్పు కానీ రెండు సరైనది. ఒట్ ఆర్టికల్ ముప్పై ఏడు ప్రకారం దేశ పాలనలోలు ప్రాథమికమైనవి మరియు చట్టాలను రూపొందించడంలో ఈ సూత్రాలను వర్తింపజేయడం రాష్ట్ర విధి. కాబట్టి స్టేట్మెంట్ మూడు సరైనది. డొట్ కాబట్టి డి సరైన సమాధానం. ప్రశ్న నాలుగు భారతదేశంలో కార్యనిర్వాహక వ్యవస్థ నుండి న్యాయ వ్యవస్థను వేరుచేయడం ద్వారా విధించబడింది. డొట్ యూపీఎస్సీ రెండు వేల ఇరవై ఏ రాజ్యాంగ ప్రవేశిక, బి రాష్ట్ర విధానం యొక్క నిర్దేశక సూత్రం, సి ఏడవ షెడ్యూల్, డి సంప్రదాయ ఆచరణ. సమాధానం బి. వివరణ చూడండి. ఆర్టికల్ యాభై ద్వారా రాష్ట్ర ప్రభుత్వ సేవల్లోని కార్యనిర్వాహక వ్యవస్థ నుండి న్యాయ వ్యవస్థను వేరు చేయడానికి చర్యలు తీసుకోవాలని రాష్ట్రాన్ని ఆదేశించింది. ఇది ఉదారవాదమేధోపరమైన సూత్రాల ఆధారంగా రాష్ట్ర విధానం యొక్క ఆదేశిక సూత్రాలలో ఒకటి. డొట్ కాబట్టి బి సరైన సమాధానం. డొట్ ప్రశ్న ఐదు రాజ్యాంగంలోని నలభై రెండవ సవరణ ద్వారా రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలకు కింది వాటిలో ఏ సూత్రం జోడించబడింది?
యూపీఎస్సీ రెండు వేల పద్దెనిమిది ఏ స్త్రీ పురుషులిద్దరికీ సమాన పనికి సమాన వేతనం, బి పరిశ్రమల నిర్వహణలో కార్మికుల భాగస్వామ్యం, సి పని హక్కు, విద్య మరియు ప్రజా సహాయం, డి కార్మికులకు జీవన వేతనం మరియు పని యొక్క మానవ పరిస్థితులను పొందడం. సమాధానం బి. వివరణ చూడండి. నలభై రెండవ రాజ్యాంగ సవరణ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు కింది నిర్దేశక సూత్రాలను జోడించింది. డొట్ ఆర్టికల్ ముప్పై తొమ్మిది పిల్లల ఆరోగ్యవంతమైన అభివృద్ధికి అవకాశాలను పొందడం. ఆర్టికల్ ముప్పై తొమ్మిది ఆ పేదలకు ఉచిత న్యాయ సహాయం అందించడం. డొట్ ఆర్టికల్ నలభై మూడు ఆ పరిశ్రమల నిర్వహణలో కార్మికుల భాగస్వామ్యం. ఆర్టికల్ నలభై ఎనిమిది ఆ పర్యావరణాన్ని రక్షించడానికి మరియు మెరుగుపరచడానికి. డొట్ కాబట్టి బి సరైన సమాధానం. ప్రశ్న ఆరు. భారత రాజ్యాంగం ప్రకారం దేశ పాలనకు కింది వాటిలో ఏది ప్రాథమికమైనది? యూపీఎస్సీ రెండు వేల పదమూడు ఏ ప్రాథమిక హక్కులు, బి ప్రాథమిక విధులు, సి రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలు, డి ప్రాథమిక హక్కులు మరియు ప్రాథమిక విధులు. సమాధానం సి రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలు డిపిఎస్పి. ప్రశ్న ఏడు. కింది ప్రకటనలను పరిగణించండి. మూడు. భారత రాజ్యాంగంలో అంతర్జాతీయ శాంతి మరియు భద్రతను పెంపొందించడంలో చేర్చబడింది. యూపీఎస్సీ రెండు వేల పద్నాలుగు ఏ రాజ్యాంగ ప్రవేశిక, బి రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలు, డిపిఎస్పి, సి ప్రాథమిక విధులు, డి తొమ్మిదవ షెడ్యూల్. సమాధానం బి రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలు డిపిఎస్పి. ప్రశ్న ఎనిమిది. భారత రాజ్యాంగంలో సంక్షేమ రాష్ట్రం అనే ఆలోచన దానిలో పొందుపరచబడింది. యూపీఎస్సీ రెండు వేల పదిహేను ఏ ఉపోద్ఘాతం, బి రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలు, సి ప్రాథమిక హక్కులు, డి ఏడవ షెడ్యూల్. సమాధానం బి. వివరణ చూడండి. సంక్షేమ రాజ్యం అనేది ప్రభుత్వం యొక్క భావన. దీనిలో రాష్ట్రం తన పౌరుల ఆర్థిక మరియు సామాజిక శ్రేయస్సు యొక్క రక్షణ మరియు ప్రచారంలో కీలక పాత్ర పోషిస్తుంది. రాష్ట్ర పాలసీ యొక్క ఆదేశిక సూత్రాలు డిపిఎస్పి చట్టాలు మరియు విధానాలను రూపొందించేటప్పుడు గుర్తుంచుకోవలసిన మార్గదర్శకాలను భారతదేశంలోని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు అందిస్తుంది. డిపిఎస్పి వెనుక ఉన్న భావన వలసవాద యుగంలో వలే పోలీస్ స్టేట్ కంటే వెల్ఫేర్ స్టేట్ ను స్థాపించడం. మరో మాటలో చెప్పాలంటే డిపిఎస్పి చేర్చడం వెనుక ఉద్దేశ్యం రాజకీయ ప్రజాస్వామ్యం కంటే సామాజిక మరియు ఆర్థిక ప్రజాస్వామ్యాన్ని స్థాపించడమే. కాబట్టి ఎంపిక బి అనేది కోర్సెట్ సమాధానం. ప్రశ్న తొమ్మిది. రాజ్యాంగం యొక్క లక్ష్యం ఆర్థిక న్యాయంలో అందించబడిన భారతీయులలో ఒకటి. యూపీఎస్సీ రెండు వేల పదమూడు ఏ పీఠిక మరియు ప్రాథమిక హక్కులు, బి రాష్ట్ర విధానం యొక్క ఉపోద్ఘాతం మరియు ఆదేశిక సూత్రాలు, సి ప్రాథమిక హక్కులు మరియు రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలు, డి పైవేవి కాదు.
సమాధానం బి. వివరణ చూడండి. ఉపోద్ఘాతం లోపల న్యాయం అనే పదం మూడు అద్భుతమైన రూపాలను స్వీకరించింది: సామాజిక, ద్రవ్య మరియు రాజకీయ. ప్రాథమిక హక్కులు మరియు ఆదేశిక సూత్రాల యొక్క అనేక నిబంధనల ద్వారా సురక్షితం. ఆర్థిక న్యాయం అనేది ద్రవ్య కారకాల ప్రాతిపదికన మానవుల మధ్య వివక్షను సూచిస్తుంది. ఇది సంపద, సంపాదన మరియు ఆస్తిలో స్పష్టమైన అసమానతలను తొలగిస్తుంది. సామాజిక న్యాయం మరియు ఆర్థిక న్యాయం యొక్క మిశ్రమం పంపిణీ న్యాయంగా భావించబడే దాన్ని సూచిస్తుంది. డొట్ ఆర్థిక న్యాయం యొక్క ఆలోచన అదే విధంగా రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలుగా సూచించబడుతుంది. డొట్ కాబట్టి ఎంపిక బి సరైనది. డొట్ ప్రశ్న పది. భారత రాజ్యాంగంలో సంక్షేమ రాష్ట్రం అనే ఆలోచన దాని యూపీఎస్సీ రెండు వేల పదిహేను లో పొందుపరచబడింది. డొట్ ఏ ఉపోద్ఘాతం, బి రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలు, సి ప్రాథమిక హక్కులు, డి ఏడవ షెడ్యూల్. సమాధానం బి. వివరణ చూడండి. సంక్షేమ రాజ్యం అనేది ప్రభుత్వం యొక్క భావన. దీనిలో రాష్ట్రం తన పౌరుల ఆర్థిక మరియు సామాజిక శ్రేయస్సు యొక్క రక్షణ మరియు ప్రచారంలో కీలక పాత్ర పోషిస్తుంది. రాష్ట్ర పాలసీ యొక్క ఆదేశిక సూత్రాలు డిపిఎస్పి చట్టాలు మరియు విధానాలను రూపొందించేటప్పుడు గుర్తుంచుకోవలసిన మార్గదర్శకాలను భారతదేశంలోని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు అందిస్తుంది. డొట్ డిపిఎస్పి వెనుక ఉన్న భావన వలసవాద యుగంలో వలే పోలీస్ స్టేట్ ఈ కంటే ఆ వెల్ఫేర్ స్టేట్ ను స్థాపించడం. మరో మాటలో చెప్పాలంటే డిపిఎస్పి చేర్చడం వెనుక ఉద్దేశ్యం రాజకీయ ప్రజాస్వామ్యం కంటే సామాజిక మరియు ఆర్థిక ప్రజాస్వామ్యాన్ని స్థాపించడమే. డొట్ కాబట్టి ఎంపిక బి అనేది కోర్సేట్ సమాధానం. ప్రశ్న పదకొండు. భారత రాజ్యాంగానికి సంబంధించి ఈ క్రింది వాటిని పరిగణించండి. యూపీఎస్సీ రెండు వేల పది. ఒకటి ప్రాథమిక హక్కులు, రెండు ప్రాథమిక విధులు, మూడు రాష్ట్ర విధానం యొక్క నిర్దేశక సూత్రాలు. భారత ప్రభుత్వం ప్రారంభించిన జాతీయ సామాజిక సహాయ కార్యక్రమం ద్వారా భారత రాజ్యాంగంలోని పై నిబంధనలలో ఏవి నెరవేర్చబడ్డాయి? ఏ ఒకటి మాత్రమే, బి మూడు మాత్రమే, సి ఒకటి మరియు మూడు మాత్రమే, డి ఒకటి, రెండు మరియు మూడు. సమాధానం బి. వివరణ చూడండి. ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి అమలులోకి వచ్చిన జాతీయ సామాజిక సహాయ కార్యక్రమం సాప్ రాజ్యాంగంలోని ఆర్టికల్ నలభై ఒక్క పనిచేసే హక్కు, విద్య మరియు కొన్ని సందర్భాలలో ప్రజా సహాయం లోని ఆదేశిక సూత్రాల నెరవేర్పు దిశగా ఒక ముఖ్యమైన దశను సూచిస్తుంది.
కాబట్టి ఎంపిక బి అనేది కోర్సేట్ సమాధానం. ప్రశ్న పన్నెండు. భారత రాజ్యాంగంలో రాష్ట్ర విధానం యొక్క ఆదేశిక సూత్రాలను చేర్చడం యొక్క ఉద్దేశ్యం. యూపీఎస్సీ రెండు వేల రెండు. ఏ రాజకీయ ప్రజాస్వామ్యం, బి సామాజిక ప్రజాస్వామ్యం, సి గాంధేయ ప్రజాస్వామ్యం, డి సామాజిక మరియు ఆర్థిక ప్రజాస్వామ్యం. సమాధానం డి. వివరణ చూడండి. రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాల ఉద్దేశ్యం సామాజిక మరియు ఆర్థిక ప్రజాస్వామ్యాన్ని స్థాపించడం. రాజకీయ ప్రజాస్వామ్యం ప్రాథమిక హక్కుల ద్వారా స్థాపించబడింది. డొట్ కాబట్టి ఎంపిక డి అనేది కోర్సెట్ సమాధానం. ప్రశ్న పదమూడు. భారత ప్రభుత్వ చట్టం ఒకటి తొమ్మిది మూడు ఐదులో ఉన్న ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ ఒకటి తొమ్మిది ఐదు సున్నాలో భారత రాజ్యాంగంలో పొందుపరచబడింది. యూపీఎస్సీ రెండు వేల పది. ఏ ప్రాథమిక హక్కులు, బి రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలు, సి రాష్ట్ర కార్యనిర్వాహక అధికారం యొక్క పరిధి, డి భారత ప్రభుత్వ వ్యాపార ప్రవర్తన. సమాధానం బి. వివరణ చూడండి. భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు కింద ఇన్స్ట్రక్షన్స్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ అనేది బ్రిటిష్ ప్రభుత్వం ద్వారా సాధారణంగా కాలనీల గవర్నర్లు లేదా గవర్నర్లకు జారీ చేయబడిన సూచనలు. డొట్ ముసాయిదా రాజ్యాంగం కింద ఈ సూచనలు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలకు ఆదేశాలు జారీ చేయడానికి ప్రతిపాదించబడ్డాయి మరియు రాష్ట్ర విధానాల ఆదేశిక సూత్రాల క్రింద ఆమోదించబడ్డాయి. కాబట్టి ఎంపిక బి అనేది సమాధానం. ప్రశ్న పద్నాలుగు. భారత రాజ్యాంగం యొక్క లక్ష్యాలలో ఒకటిగా ఆర్థిక న్యాయం యూపీఎస్సీ రెండు వేల పదమూడులో అందించబడింది. డొట్ ఏ ప్రవేశిక మరియు ప్రాథమిక హక్కులు, బి రాష్ట్ర విధానం యొక్క ఉపోద్ఘాతం మరియు ఆదేశిక సూత్రాలు, సి ప్రాథమిక హక్కులు మరియు రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలు, డి పైవేవి కాదు. సమాధానం బి. వివరణ చూడండి. భారత రాజ్యాంగ ప్రవేశిక దాని ప్రారంభ ప్రకటనలో ఇలా చెప్పింది: న్యాయం, సామాజిక, ఆర్థిక మరియు రాజకీయ మరియు రాష్ట్ర విధానాల నిర్దేశక సూత్రాలు పౌరులు మంచి జీవితాన్ని గడపడానికి సామాజిక మరియు ఆర్థిక పరిస్థితులను సృష్టించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. సంక్షేమ రాజ్యం ద్వారా సామాజిక మరియు ఆర్థిక ప్రజాస్వామ్యాన్ని స్థాపించడం కూడా వారి లక్ష్యం. కాబట్టి ఎంపిక బి అనేది సమాధానం. ప్రశ్న పదిహేను. భారత రాజ్యాంగంలో అంతర్జాతీయ శాంతి మరియు భద్రతను ప్రోత్సహించడం యూపీఎస్సీ రెండు వేల పద్నాలుగులో చేర్చబడింది. డొట్ ఏ రాజ్యాంగ ప్రవేశిక, బి రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలు, సి. ప్రాథమిక విధులు. డి. తొమ్మిదవ షెడ్యూల్. సమాధానం బి. వివరణ చూడండి. అంతర్జాతీయ శాంతి మరియు భద్రతను పెంపొందించడం రాజ్యాంగంలోని ఆర్టికల్ యాభై ఒక్క కింద స్టేట్ పాలసీ యొక్క డైరెక్టివ్ ప్రిన్సిపల్స్లో అంతర్జాతీయ శాంతి మరియు భద్రతను ప్రోత్సహించడం మరియు దేశాల మధ్య న్యాయమైన మరియు గౌరవప్రదమైన సంబంధాలను కొనసాగించడం గురించి ప్రస్తావించింది. అంతర్జాతీయ చట్టం మరియు ఒప్పంద బాధ్యతల పట్ల గౌరవాన్ని పెంపొందించడం మరియు మధ్యవర్తిత్వం ద్వారా అంతర్జాతీయ వివాదాల పరిష్కారాలను ప్రోత్సహించడం. Thank you for watching this video. Please subscribe my YouTube channel. Please like, share and comment చేయండి, సపోర్ట్ చేయండి.